Hi friends, welcome to my channel. ఈరోజు మటన్ పలావ్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ మటన్ పులావ్ ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టి అందులో గీ వేసి కొంచెం నెయ్యి నూనె వేసి జీడిపప్పులు కొంచెం ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు లాస్ట్లో గార్నిష్కి బాగుంటుంది, అందుకోసమని ఫస్ట్ వేయించుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బిర్యానీ హోల్ మసాలాస్ వేసేసుకుందాము. ఇందులో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మంచి స్మెల్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, కరేపాకు వేసేసేయాలి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. మూత పెట్టేస్తే ఒక టూ మినిట్స్ బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్స్ పడతాయి. వేసుకొని పచ్చివాసన పోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమోటాస్ కూడా వేయాలి.
టమోటాస్ ఎక్కువసేపు మగ్గనవసరం లేదు, ఒక టూ సెకండ్స్ మగ్గితే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు వేసి మూత పెట్టేసుకోవాలి. మనం ముందుగా మటన్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. మటన్ ఉడికేటప్పుడే నేను కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఉడికిన దాన్ని ఇందులో వేస్తున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత మటన్ ముందుగానే ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇంతకు ముందే మనం ఇందులో కారం వేసుకున్నాం కాబట్టి వన్ స్పూనే అని చెప్పాను నేను. బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు గరం మసాలా, కొంచెం మటన్ మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం పెరుగు, త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిపోవాలి మటన్ అంతా మెత్తగా అయిపోతే రైస్లోకి గట్టిగా లేకుండా చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత స్మెల్ మంచిగా వస్తుంది. అప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇందులో టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాము, అందులోకి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఫోర్ గ్లాస్ వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ బాగా బాయిల్ అయ్యేదాకా ఇలా ఉంచి ఇప్పుడు ఇందులో బియ్యం వేసేద్దాం. నేను మామూలు బియ్యమే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకోలేదు. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ అంతా వేసేసాక ఇందులో కొంచెం హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. రైస్ మంచిగా కుక్ అవుద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద.